స్ట్రెంట్ ఏం కాదు మ్యాటర్ ఏంటంటే మ్యాక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు ఏ ఎప్పుడన్నా ఫస్ట్ లో ఫస్ట్ లవ్ వేకేమైతే నీకేంట నిన్ను నేను ను నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు ఎలా చూసుకునేవాడిని ఒకసారి లొకేషన్ వచ్చిగా నేను చూసి వెళ్ళిపోతాను అర్జున్నా సరే నాకు ఏం కాదు నేను వచ్చి జస్ట్ చూసి వెళ్ళిపోతాను నిన్ను పంపు అంటు అజ్ వచ్చింది ఏమన్నా చూసుకుందాం వంద సార్లు పొట్టి పొట్టి అనకు నాకేం బాగానే ఉంది అజ్జే బాగానే చూసుకో చేసినప్పుడు ఒకసారి హలో చెప్పాలి కథ పేరు బ్లాక్ చేద్దాం కదా తెలివి లేదా అంటే ఇంకా మాట్లాడుతున్నా అంటే నీ మనసులో ఏం నడుస్తుందో ఏ నేను మాట్లాడుతున్నా ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇదంతా మార్చిన ఎగ్ బాయ్ ఫ్రెండ్ కానీ దొరకడం నెంబర్ రాడు కావాలంటే నీ దగ్గరికి ఎందుకు వస్తారు ఫాల్తులని చూడక

సో గా ఈరోజు ఒక ముచ్చట చెప్పనీకైతే మేము ముందుకు వచ్చేసిన అది చాలా పెద్ద ముచ్చట సో అదేంటంటే ఆ ముచ్చట చెప్పే ముందు ఆలోచించుకుని చెప్పు దీనికి తెలుసు మీకు తెలీదు ఎవరికి తెలియదు సో తర్వాత మీరు నన్ను తిట్టుకుంటే సరే తిట్టండి నన్ను తిట్టే వాళ్ళని పొగిడే వాళ్ళైనా సరే నన్ను ప్రేమించే వాళ్ళైనా సరే అది మీరే కాబట్టి మీ ఇష్టం కాకపోతే మీతో షేర్ షేర్ చేసుకోవాలనిపించింది అందుకే షేర్ చేసుకుంటున్నాను సో నేను అజయ్ ముందే మీతో చెప్తా వినండి వద్దులే చెప్పక చెప్పకముందే మీకు చెప్తున్నా సో ఈ చివరిలో చెప్తాను అసలు మ్యాటర్ ఏందని చెప్పి సో ఈ వీడియోస్ అయితే ఇప్పటి నుంచి మా వీడియోస్ మీరు చివరి వరకు చూడండి ఎండ్ వరకు సో ఈ ఎండ్ వర ఎండ్లోనే మీకు తెలుస్తుంది సో మ్యాటర్ ఏంటనేది సో గైస్ ఇప్పుడైతే మనం అజయ్ దగ్గరికి వెళ్ళిపోదాం చాలా పెద్ద స్టంట్ అయితే అవుతుంది అనమాట ఆ తర్వాత ఎస్టంట్ అయినా నువ్వే చూసుకోవాలి గైస్ మీకు చెప్తున్నా చూడండి ఏం కాదు మ్యాటర్ ఏందంటే మ్యాక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు నేను తర్వాత ముందు ముందు తన నేను బ్యాడ్ అవ్వద్దు అని చెప్పేసి బ్లష్ కాదు కోపం సో గైస్ మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు అది రికార్డింగ్ చేసిన నా ఏ ఎప్పుడన్నా ఫస్ట్ లో ఫస్ట్ లో వే అక్కడ చెప్తా నా ఫస్ట్ లో ఎప్పుడు ఫస్ట్ లో నేను ఎందుకు వస్తానే బోకన్ మంచా సిగ్గెందుకు వస్తా కరెక్ట్ చెప్పు మా ఎక్స్ మెసేజ్ చేసిండు సో గైస్ మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు అది నేను రికార్డింగ్ కొట్టినా సో అది వచ్చేసి ఇప్పుడు అజయ్ పంపించేసిన ఆల్రెడీ వింటున్నాడో లేదో నాకు తెలియదు గేమ్ ఆడుతుండొచ్చు సో తన దగ్గరికి వెళ్ళి ఇప్పుడు డైరెక్ట్ నేను చూపిస్తాను ఎందుకంటే రేపు ఒకటి దినం నువ్వు విట్లా నువ్వు విట్లా వాడి చెప్పే ముందు నేనే చెప్పాలి సో అందుకే పంపించేసి వాటి రియాక్షన్ అంటే చూపిస్తాను ఇంకొకటి నా చెయ్యి తిరిగింది మా అమ్మ తినేదు చేయదు కవర్ చేసుకుని తిరుగుతున్నా చెయ్యి ఇప్పుడు బెటర్గానే ఉంది తగ్గిపోయింది చెప్పాలిపోయాం ఏం చేస్తున్నా గేమ్ ఆడుతున్నాడు నీకు ఒక పెద్ద మ్యాటర్ చెప్పాలి బేబీ రేపు పొద్దున్న మళ్ళీ నువ్వు నా జోలికి రాబోతు నేను నీ జోలికి పోవద్దు అంటే ఇవన్నీ ముందే చెప్పేసుకోవాలి ఎప్పుడు చూడు గేమ్ అయినా వాట్సాప్లో ఏం పెట్టాను చూసుకోవా రాదు గేమ్ మోడ్లో అదే జనతలది నాకు గేమ్ లో ఉన్నప్పుడు ఏంది తిన్నావారా సృజన తిన్నావారా ఏ ఇప్పుడు చూడు ఆ రికార్డింగ్ వినలే మీరు సురేధన తినవరా నీ మధ్యలో ఉంటాడు అంటే ఇక్కడ ని మీరు రాండ్ మైండ్ గా ఏ ఫస్ట్ అది నువ్వు అది తిను మధ్యలో ఉసు అది విను నువ్వు మధ్యలో ఉసు ను నింపి పెట్టు చెప్తేనే గుట్ అలా మచ్చదే అన్నను హలో మన్ని చెప్పు నువే మాయిస్ గుర్తుపట్టలేకపోతున్నా న నన్ను మర్చిపోయావా అంటున్న కాల్ చేసినావు మళ్ళీ ఏమైంది నీకు చెయ్యికి ఈ నెంబర్ ఎవరిది ఎన్ని నెంబర్ బ్లాక్ చేయాలి నువ్వు నీకు అడుగుతున్నాను ఏమైంది ఒకసారి చెప్పు చెయ్యకి నీకేమైతే నీకేంటి అంట నిన్న నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు ఎలా చూస్తున్నావుని ఇవన్నీ మీకెందుకు నాకు నన్ను అదే బాగానే చూసుకుంటున్నాడు కదా నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు ఆ జే తిక్కరా సార్ లొకేషన్ పెట్టొచ్చు వచ్చి చూసి వెళ్ళిపోతా ఒకసారి లొకేషన్ పెట్టొచ్చుగా నేను చూసి వెళ్ళిపోతా అర్జు ఉన్నా సార్ నాకు ఏమి కాదు నేను వచ్చి జస్ట్ చూసి వెళ్ళిపోతా నేను ఓ బాగానే ఉన్నావా తాగున్నావా లేదు తాగలేదు నిజంగానే

నేర్పుకోనా మాకు లేరా రారా మాకు చెప్పు నువ్వు పోవాలా పోలే కదా నేను అసలు అలా అయితే నేను ఎందుకు అలా అయితే కాదు బ్లాక్ చేద్దాం కాలి తెలివి లేదా తెలివి లేదా కోపం చేసినందుకు కాదు అక్కడ నీకు అర్థమైతే నేను ఎరుపుకొని చేస్తుండ్రు ఇప్పుడు చేసినందుకు కోపం లేదు అది కావాలని నేను బ్లష్ చేస్తున్నాడు బ్లష్ ఆ నా ఎక్స్పెరియర్ది నా కోపం వస్తుంది సార్ బ్లష్ వస్తుంది ఎంతమంది ఉన్నారు మస్తు ఉన్నారు ఇప్పుడు కూడా నడిపిస్తున్నాను ఉండంగా నువ్వు ఇట్లా నడిపిస్తున్నావు అట్లనే

నాకు బీపీ తెంపకు చీర పొంద పెడతావు నువ్వు చేతులు అయ్యవు కొడతా అవునా దీని తప్పులేదే కదనే ఇప్పుడు తప్పులేదే ఫోన్ చేసినప్పుడు బ్లాక్ కదా తెలివి లేదా

నీ హిస్టరీ మొత్తం బయట తీస్తా పో వీడు కావాలని అమ్మ దాకా ఓర్రి అమ్మ వచ్చి పెడతాది ఇప్పుడు ఇద్దరికి లగ్గ మా మమ్మీని అమ్మది నాకు తెలుసు నాకు తెలియదా ఏమి నేను ఏదైనా తప్పు చేస్తే నేను ఎందుకు చెప్తాను అందరి ముందు వాళ్ళతో పూకోడు మీరు మీరు మాట్లాడుకోక చూడండి అజయ్ కొట్లాడుతున్నారు అప్పటి నుంచి ఎందుకు వస్తుంది పట్టుకుంటున్నాయి గుడ్ నైట్ అడ్రస్ అప్పటి నుంచి కొట్లాడుతుంది చేస్తుంది ఏమైంది ఆంటీ

సరే మ్యాటర్ అయింది అమ్మ ఏం లేదు మాప అమ్మా వాళ్ళు అట్లా అంటే అసలు ఏం చేస్తున్నారు తెలియట్లేదు ఏంటో తెలియట్లేదు ఏం చెప్పట్లేదు పిల్ల ఏం చేస్తున్నారు చేస్తున్నారు

మొత్తం వాసిపోయింది ఎక్కి మనం నాకు చెప్పాలా చూపించాలా పైన నా దగ్గర వీడియో ఉంది డైసీట్లు వెళ్తుండే కన్నా అది అది కూడా నా దగ్గర వీడియో కింద పడతారు అది ఇట్లా ఇట్లా చూడు చెయ్యి ముట్టుకోం కాదు పట్టుకుని పడిపోతే ఇది అయింది పడిపోయాను ఇలా కట్టికొచ్చాను అని చెప్పాలి కదా ఏం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది ఎవరు తెలుస్తుంది

సి ఎంత గబ్బు మాటలు మాట్లాడుతున్నాడు అండి ఏ కెమెరా ఆప్రా వీడికి చెప్పేది ఆప్రా